మంగళగిరి బైపాస్ రోడ్లోని మంగళగిరి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సభా అధ్యక్షులుగా మంగళగిరి పట్టణ అధ్యక్షులు ఆకురాతి రాజేష్ వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు పాల్గొన్నారు.
ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఈరోజు
వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు వేమారెడ్డి గారు, అట్లానే మాజీ ఆప్కో చైర్మన్ మోహన్ సార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరీమణులు, అట్లానే వివిధ పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన నియోజకవర్గం నుంచి హాజరైనటువంటి కార్యకర్తలు, సోదరులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారం. భారతరత్న ఈ దేశం ఆయనకి ఇచ్చి గౌరవించింది. అసలు ముందు అది మనం మర్చిపోకూడదు. దానికి కారణం కూడా మనం ఎన్ని చెప్పుకున్నా ఎక్కడా కూడా ఆ స్థాయికి చేరం. అసలు ఈ రాజ్యాంగ రచయిత సంగతి అట్లా ఉంచి మొట్టమొదట అనేక ఇబ్బందులు పడి ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అర్థం చేసుకున్న తర్వాత సమానత్వం తీసుకురావాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు ఆయన. దీనికి చదువు ప్రధానమైనటువంటి, చదవందే చదువుకునే అవకాశం కూడా లేదు, ఆర్థిక పరిస్థితులు అలాంటి. ఆ పరిస్థితుల్లో అప్పట్లో ఆయన లోకల్లో చదివిన తర్వాత అమెరికా వెళ్ళడానికి బరోడా రాజు సహకారంతో
మహానుభావుడు అంబేద్కర్ చెప్పిన దాంట్లోంచి ఇప్పుడు మా వాడు ఒక 3 పదాలు చెప్పాడు. బోధించు, సమీకరించు, పోరాడు.
ముందు
గొప్ప తత్వం ఉంది దీంట్లో. బాగా వినండి సోదరులారా. ఇవాళ మన ప్రజలందరి పరిస్థితి కూడా ఆ విధమైన ఆలోచన సరణితోనే మనం ముందుకెళ్ళాలి. ఎలా బోధించు అంటే అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగబద్ధంగా మనకి ఏమైతే లభిస్తున్నాయో, ఏమి లభించట్లేదో, మన ప్రజాస్వామ్య దేశంలో ఏ విధంగా ఉండాలో, ఎట్లా ఉండకూడదో, ఈ విషయాలన్నీ మన తెలియని ప్రజలకు బోధించు, చెప్పు, తెలియచేయి.
ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడిన ఈ ప్రభుత్వాలు ఏ విధంగా మన పేదవాడిని మోసం చేస్తున్నాయో, ఏ విధంగా మనల్ని దోచుకు తింటూ వాళ్ళు పై పైకి అందరాలు ఎక్కుతున్నారో ఈ విషయాలు కూడా బోధించు మన వాళ్ళకి. ఇదే సమీకరణ. ఇప్పుడు మనం అందరూ కూర్చున్నాం, రమారమి 150 మంది పైన కూర్చున్నాం. ఇది సమీకరణ, బ్రహ్మాండమైన సమీకరణ.